హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Nellore Vaari Inti Ruchulu. ఈరోజు మనం Pachipulusu ఎలా చేయాలో చూపిస్తానండి. మనకి ఏం తినాలని తోచినప్పుడు ఇలా టేస్టీగా ఉండే పచ్చి పులుసుని తయారు చేసుకొని ఒకసారి తిని చూడండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. టైం కూడా మనకి ఎక్కువసేపు పట్టదండి ఈ Pachipulusu చేయడానికి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను స్టవ్ వెలిగించేసుకొని ఒక దబర తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక స్పూన్ జీల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, వీటన్నిటిని వేసుకొని కొద్దిగా వేపుకోవాలండి. ఇప్పుడు ఒక ఇరవై ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి నేను. వాటిని కూడా ఇందులోనే వేపేసుకుందాం. ఇలా బాగా వేపేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయని తీసుకొని కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా వేపుకోవాలండి. ఇప్పుడు వేగిపోయాయి కదా, ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. మళ్ళీ బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మీకు సరిపడా, మీకు కూర ఎంత అయితే కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మనం ఒక ఐదు నిమిషాలు దీన్ని ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. తీసి చూద్దాం. బాగా ఉడుకుతుంది కదా. ఇలాగే దగ్గర పడేదాకా మనం ఈ పచ్చి పులుసును అనేది ఉడకబెట్టేసుకోవాలండి. ఇదండి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం వెనుపుకోవాలి. ఈ వాటర్ అంతా మనం ఒక గిన్నెలోకి తీసుకొని దీన్ని ఎనిపేసుకుందామండి ముద్దకంతో.
రండి, వెనిపేసుకుంటే ఇలా రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కానీ మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Thank you for watching.